ఈ మధ్య కాలంలో పుష్ప టూ గురించి ఒక న్యూస్ కూడా బయటికి రావడం జరిగింది సార్. అది కూడా ఏంటంటే సినిమా ఇంకా రిలీజ్ అవ్వకముందే దాదాపు వెయ్యి కోట్ల వరకు కలెక్ట్ చేసిందని చెప్పన్నట్టుగా, ప్రాఫిట్స్ వచ్చినాయని చెప్పన్నట్టుగా చెప్పడం కూడా జరిగింది. అది ఎంతవరకు వాస్తవం? అలా వస్తే మంచిదేనా? సినిమా హిట్ అయిందని చెప్పని అనుకోవచ్చా?
వెయ్యి కోట్లు ప్రాఫిట్ కాదు, వెయ్యి కోట్లకు బిజినెస్ అయింది అన్నారు, సంతోషమే కదా. ఇప్పుడు మన తెలుగు సినిమా రిలీజ్కి ముందే వెయ్యి కోట్లు బిజినెస్ అయిందంటే మనం హ్యాపీగా ఉండాలి, కానీ మనం దాని గురించి పెద్ద చర్చించుకోవటం ఎందుకు? సన్మానం చేయాలి ఆ ప్రొడ్యూసర్కి. ఎందుకంటే మన వాల్యూ రిలీజ్కి ముందే ఆ వాల్యూకి తీసుకెళ్ళగలిగారంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయి ఉంటారు. సో ఆ హీరో కానీ, ఆ డైరెక్టర్ కానీ, ఆ ప్రొడ్యూసర్ కానీ డెఫినెట్గా గ్రేట్.
రైటే సార్. కానీ ఎందుకని సార్ ఇప్పుడు ఆ పది సినిమాలు చేస్తే ఒక సినిమా హిట్ అవుతుంది మరి? ఆ స్థాయిలో ఒక సినిమా మాత్రమే ఉంటుంది.
అట్లా ఏం కాదుగా, అట్లా చేసే సినిమాలు క్రేజ్ వచ్చే సినిమాలు క్రేజ్ వచ్చే సినిమాలు. ఆ మధ్యకాలంలో హనుమాన్ పో ఈ సంవత్సరం బిగినింగ్లో హనుమాన్ చిన్న సినిమా, అది మరి చేయలో వంద కోట్లు దాటలేదు. అది అటక వస్తే ఆడే సినిమాలు ఆడతాయి, చిన్న సినిమా పెద్ద సినిమా అనేది ఏమి ఉండదు, ఆడే సినిమాలు ఆడుతూనే ఉంటాయి.
ఫ్యాన్స్ వార్ అనేది మీకు తెలుసు. అంటే నేను సినిమా పేర్లు చెప్పను, ఎవరు ఫ్యాన్స్ అనేది కూడా చెప్పను, కానీ ఒక సినిమా వ్యక్తిగా మీరు చెప్పండి సార్, ఫ్యాన్స్ వార్ అనేది మీ కాలంలో కూడా ఉండేదా?
అది ఎప్పుడూ ఉంది, రామారావు నాగేశ్వరరావు అప్పటి నుంచి ఉంది. అది అది కొత్త విషయం ఏం కాదు, ఊరికే ఉంటా ఉంటే ఇది.
కానీ ఇప్పుడు మితిమీరిపోతున్నారు కదా సార్.
అంటే మీడియా ఉంది కాబట్టి మితిమీరిపోయినట్టు మీకు కనపడుతుంది. మీడియాలో ఈ తమ్నైల్స్, పిచ్చి తమ్నైల్స్, పిచ్చి వాగుడు అంతా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువగా ఉంటుంది. ఏమి ఉండదు, రిలీజ్ అయితే రిలీజ్ ఎట్టాగా ఉంటాయి. ఎన్నిసార్లు చూడలేదు ఆ సినిమాని ఆపుతాం, ఈ సినిమాని ఆపుతాం, ఎవరన్నా ఆపారు? ప్రభుత్వాలే ఆపలేకపోయినాయి, ఫ్యాన్లు ఆపగలరా? ఎవరు ఏమీ చేయలేరు.
అదే సార్.
ఇప్పుడు ఎన్ని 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 సందర్భాల్లో ఇప్పుడు ఇవన్నీ మనం తీసుకొస్తే మనం చాలా చాలా నిజాలన్నీ చెప్తే చాలా గొడవలు అవుతాయి. వాటి వాటి జోలికి అప్పుడు కాదు, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
ఇప్పుడు వాస్తవాలు.
సో ఇవన్నీ మనం అనవసరం వాటిని గురించి మాట్లాడి మళ్ళీ ఏదో రేకెత్తించడం, లేని పుళ్ళుని కెలకటం నాకు ఇష్టం లేదు. కానీ బట్ నాకు తెలిసినంత వరకు నా నాకున్న ఎక్స్పీరియన్స్లో ఎవ్వరు ఎన్ని చెప్పినా ఏ సినిమా నాకు క్రేజ్ ఉన్న సినిమాని ఎవడూ ఆపలేడు.
కంటెంట్ ఉన్నది.
నిన్న కాక మొన్న దేవర మీకు ఎగ్జాంపుల్, దేవరకు రిలీజ్కి ముందు ఎన్ని చెప్పారు, ఆపేస్తారు ఈ సినిమా రిలీజ్ కూడా చేయనివారు అన్నారు, ఎన్నో చెప్పారు.
కాపీ అన్నారు, అవును.
ఎన్టీఆర్ సినిమా రిలీజ్ కానివ్వు అన్నారు కొంతమంది. ఏమైంది? రిలీజ్ ఆగిందా? రెవెన్యూ ఆగిందా? కలెక్షన్లు ఎన్టీఆర్ కెరియర్లోనే బెస్ట్ కలెక్షన్స్ వచ్చినాయి కదా.
అవును సార్.
సింపుల్.
ఓకే.
సో ఇవన్నీ ఒట్టి మాటలు ఏదో చెప్పుకుంటుంటారు. ఎవడికాడు కొంచెం ఉన్నప్పుడు నేను శభాష్ నేను కొట్టుకుంటుంటా, ఏ చంపేస్తాను పొడిచేస్తాను అంటాను. ఎవరు ఎవరిని ఇక్కడ చంపలేరు, పొడవలేరు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.